ప్రొఫెసర్ ఎస్వీ సత్యనారాయణ సప్తతి ఉత్సవం సందర్భంగా జీవితం ఒక ఉద్యమం సంపుటి నుండి ఈ కవిత. కవితా శీర్షిక మనసులో గోడలు. ఆ గోడల్ని కూలగొట్టకండి. అక్కడి ప్రతి ఇటుకకు నా జ్ఞాపకాల స్పర్శ ఉంది. ప్రతి మట్టి రేణువులో నా రక్తకణాల ప్రతిధ్వనులున్నాయి. అది పాత నగరంలోని అతి పురాతనమైన పెంకుటిల్లే కావచ్చు. నాకు జన్మనిచ్చిన కన్నతల్లి, మాటలు నేర్పిన మమతల కల్పవల్లి, వేలు పట్టుకొని నడిపించిన ఊతకర్ర, నడతను తీర్చిదిద్దిన తొలి గురువు. రోజంతా గౌలిపుర గల్లీల్లో గిల్లీదండులు ఆడి అలసినప్పుడు విసనకర్ర, బాలాగంజ్ వీధుల్లో గోలీకాయలు ఆడుతుంటే నోటికందిన ఐస్ గోలా, మొరంబాయిలోనో మిరాలం చెరువులోనో ఈత కొట్టి తడిసి ముద్దైన నా తలను తుడిచిన తువ్వాలు అదే కదా. వీధి భాగోతంలో చిన్ని కృష్ణుని వేషం వేసి చిందులేస్తుంటే దిష్టి తీసిన అమృత హృదయ, పీర్ల పండుగ నాడు దులా ఆడుతుంటే పులకించిపోయిన పిచ్చి తల్లి, క్రిస్మస్ ఉత్సవాల్లో బాలక్రీస్తునైతే నిండు మనసుతో దీవించిన మరియమ్మ, బోనాల పండుగ ఉత్సవాల్లో కోయ నృత్యం చేస్తుంటే మురిసిపోయిన అమాయకురాలు, తోటి పిల్లలతో కొట్లాడి తలదాచుకోవడానికొస్తే రెక్కల్లో దాచుకున్న తల్లికోడి, శంషీర్గంజ్లో చింతకాయలు తెంపుకొస్తే ఉప్పు కారం అందించిందెవరో తెలుసా? ఫలక్నుమా గుట్టల్లోంచి మామిడికాయలు కోసుకొస్తే ముక్కలు కోసి నోట్లో పెట్టిందెవరో చెప్పండి? నాటకం ప్రాక్టీసులో మైసయ్య బీడీలు తాగొస్తే నోట్లో వాసన చూసి మందలించిన యశోదమ్మ, దాగుడుమూతలాటల్లో కోతివేషాలు వేస్తుంటే చెవిని మెలేసిన పంతులమ్మ, భక్త మార్కండేయ నాటకంలో నాయక పాత్రను ధరిస్తే ఓంకారనాదమై ప్రతిధ్వనించి భజన గీతాల్లో వైరాగ్యం ప్రదర్శిస్తుంటే ఇప్పుడే ఎందుకురా అని వారించింది. బాబన్న, సుదర్శన్ కుమార్లతో కలిసి ఎన్ని పిచ్చుక గూళ్ళు కట్టుకున్నాం. ఉషస్సు రచయితల సంఘం ఊపిరి పోసుకుంది ఎక్కడనుకుంటున్నారు? తెలంగాణపై నా తొలి కవితలు ఇంకెక్కడ చిగురించాయి? సునహెరే గీతాల బాణీల్లోంచి కొత్త పాటలు పుట్టుకొచ్చింది ఎక్కడో తెలుసా? పిల్లవాడు పనికొస్తాడని పుల్లన్న నన్ను పట్టుకున్నదిక్కడే. బంగ్లాదేశ్ విముక్తి పోరాటానికి కవితల నీరాజనాలు అందించింది ఇక్కడే. అలియాబాద్ చౌరస్తాలో జీవజ్వాలలు రగిలించాం. లాల్ దర్వాజా గోడలపై పోస్టర్లమై ప్రకాశించాం.
టెంపరెన్స్ హాల్ లిఖిత పుస్తకాలు రూపొందించిన ప్రయోగశాల. భారత గుణవర్ధక సంస్థ సదస్సుకు రిహార్సల్ గది ఇదే. వైదిక ధర్మ ప్రకాశిక విద్యాలయం ప్రాంగణంలో అభ్యుదయ రచయితల సభ జరగడం ఊహించగలరా? ప్రతి పాతనగర కవి ఒక చేత్తో కలం, మరో చేత్తో లాఠీ పట్టిన కార్యకర్తగా రాటుదేలిందిక్కడే. గుర్తుందా లోకేశ్వర్? మహబూబ్ నారాయణ ఇంట్లో ముస్లిం స్త్రీలకు రక్షణ కల్పించడానికి కర్రలందించిందెవరో తెలుసా? సారా రౌడీలను, మతోన్మాద గూండాలను తరిమికొట్టిన కార్యక్షేత్రం ఇదే. ఇక్కడే కదా సామాజిక ఉద్యమాలకు ఓనమాలు దిద్దుకున్నది. ఒకవైపు సాంఘిక ప్రతిఘటనలు, మరోవైపు సాహితీ సృష్టి. ఎంత విచిత్రమైన పరిణామం! ఇక్కడే, ఈ గోడల మధ్యనే గోర్కీ అమ్మను చదువుతూ పిడికిళ్ళు బిగించాను. తెన్నేటి సూరి చెంగీజ్ ఖాన్ నవలలోని టెముజిన్ను ప్రేమించాను. శ్రీశ్రీ పద్యాల హోరులో కొట్టుకుపోయాను. చలం దుమారంలో చలించిపోయాను. శరత్ నవల్లో కరిగి కన్నీరయ్యాను. మహోపన్యాసకుల ప్రసంగాల్లో తరంగమయ్యాను. సాహితీ హృదయుల స్నేహస్పర్శతో పులకించిపోయాను. అరుణ పతాకం రెపరెపల్లో ఉత్తేజం పొందాను. ఊరేగింపుల్లో నినాదమై ధ్వనించాను. గోడ మీద రాతై ద్రవించాను. మూఢవిశ్వాసాల జనావాసాల నడుమ హేతువాదిగా రాటుదేలాను. మట్టిని, మట్టి మనుషుల్ని ప్రేమించడం నేర్చుకున్నాను.